YSRCP మరొక అడుగు ముందుకేసింది. వక్ఫ్ చట్ట సవరణ విషయంలో సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. చాలా కీలకమైనటువంటి పరిణామం. YS Jaganmohan Reddy గడిచిన 6-7 ఏళ్ల కాలంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎటువంటి చట్టాల్ని వ్యతిరేకించిన దాఖలాలు లేవు. అలాంటిది మొట్టమొదటిసారిగా వక్ఫ్ చట్ట విషయంలో అడుగులేసింది. మోదీ ప్రభుత్వ తీరుని తప్పుపట్టింది. ప్రభుత్వ బిల్లుకి వ్యతిరేకంగా ఓటేసింది. తద్వారా ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలకు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉన్నాము అని చెప్పుకునేటువంటి ప్రయత్నం చేసింది. అయితే రాజ్యసభకు వచ్చేసరికి వైఎస్ఆర్సీపీకి చెందిన ఒక ఎంపీ, అది కూడా పరిమళ నత్వాని బిల్లుకి అనుకూలంగా ఓటేశారు అంటూ ప్రచారం సాగింది. ఏమైనప్పటికీ YSRCP వక్ఫ్ చట్ట సవరణ విషయంలో ముస్లింలకు అనుకూలంగా నిలబడింది, ముస్లిం వాయిస్ని వినిపించింది, ముస్లింలకు అన్యాయం చేసేలా ఉన్న చట్ట సవరణ విషయంలో ముస్లింల పక్షాన పోరాడింది అనేటువంటి అభిప్రాయాన్ని కలిగించే ప్రయత్నం చేస్తోంది. ఇది ఆ పార్టీకి ఎంతవరకు ఉపయోగపడుతుంది? వాస్తవానికి 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి కాలంలో జగన్మోహన్ రెడ్డి మోదీకి మద్దతుగా నిలుస్తున్నారు అంటూ ముస్లింల్లోని అనేక మంది వైఎస్ఆర్సీపీని వీడిపోయారు. ముస్లింల్లోని ముఖ్యంగా విద్యావంతులు వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా నిలబడ్డారు. అనేక ముస్లిం పాపులేషన్ మెజార్టీ ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీకి వ్యతిరేకంగా ఓటేశారు. చివరకు కడప జిల్లాలో కూడా, కడప నగరంలో ముస్లిం అభ్యర్థిని పోటీ పెట్టిన చోట కూడా YSRCP ఓటమి పాలైంది. కర్నూలులో కూడా అలాంటి ఫలితాన్నే చవిచూసింది. ఈ నేపథ్యంలో గతంలో జరిగినటువంటి తప్పిదాల నుంచి జగన్మోహన్ రెడ్డి పాఠాలు నేర్చుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. తన నుంచి మైనార్టీ ఓటు బ్యాంక్ చేజారిపోతే తమకు తీవ్రమైనటువంటి నష్టం తప్పదు అని గుర్తించినట్టుగా కనిపిస్తుంది. దానికి తగ్గట్టుగా తన నుంచి దూరమైనటువంటి మైనార్టీ ఓటింగ్ని మళ్ళీ దగ్గరికి చేర్చుకునేటువంటి ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తోంది. దానికోసమే ముస్లిం వాయిస్ని వినిపించే ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు వక్ఫ్ చట్ట సవరణకి వ్యతిరేకంగా ఏకంగా కోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి తీరు YSRCP వైఖరిని చాటుతోంది. చాలా క్లియర్గా ముస్లింల వాయిస్ని వినిపించడమే కాకుండా ముస్లింల పక్షాన నిలబడ్డాం అని చెప్పుకోవడానికి తగ్గట్టుగా YSRCP అడుగులు కనిపిస్తున్నాయి. ఇది ఆ పార్టీకి ఎంతవరకు మేలు చేస్తుంది? ఒకవైపు తెలుగుదేశం పార్టీ బీజేపీ మిత్రపక్షంగా వక్ఫ్ చట్ట సవరణ విషయంలో బీజేపీకి మద్దతుగా నిలబడింది. తద్వారా TDP వెనకాల ఉన్నటువంటి మైనార్టీ నేతల్లో కూడా ఇప్పుడు అనేక రకాల సమస్యలు వస్తున్నాయి. ఏకంగా TDP ఎమ్మెల్యే గుంటూరు ఈస్ట్ నజీర్ని ముస్లింలు తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన వక్ఫ్ చట్ట సవరణకు వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తుంటే జనం నిలదీశారు. రాజీనామా చేయాలని ముస్లింలు ఆయన డిమాండ్ చేశారు. దాంతో ఇప్పుడు TDP మైనార్టీ నేతలు తీవ్రమైనటువంటి ఒత్తిడిలో ఉన్నారు అన్నది స్పష్టమవుతుంది. TDP మైనార్టీ నేతలను ఒత్తిడిలోకి నెడుతూ YSRCP మరింత వేగంగా అడుగులేసేటువంటి ప్రక్రియలో భాగంగానే ఇప్పుడు వక్ఫ్ చట్ట సవరణ మీద కోర్టులో పిటిషన్ వేసినట్టుగా కనిపిస్తుంది. మరి YSRCP చేస్తున్న ఇలాంటి ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయి? మైనార్టీలు తిరిగి తన వైపు మళ్లించుకోవాలన్నటువంటి ప్రయత్నంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆశలు ఎంతవరకు నెరవేరుతాయి? ముఖ్యమైనటువంటి అంశాలు.